హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my new channel Lakshmi Collections and Vlogs. మన విజయవాడలో బందర్ రోడ్ PWD గ్రౌండ్స్లో డ్వాక్రా బజార్ వారు నిర్వహిస్తున్న ఎగ్జిబిషన్ సేల్ నడుస్తుంది. ఎగ్జిబిషన్ సేల్ అనగానే అన్ని రకాల స్టాల్స్ నిర్వహిస్తారు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఏమేమి స్టాల్స్ ఉన్నాయో మీరు కూడా ఒక లుక్ వేయండి.
మంగళగిరి కాటన్ టాప్ ఇలా వచ్చింది, ప్యాంట్ వచ్చింది ఇలా వచ్చింది. ప్యాంట్ హాఫ్ వైట్ వచ్చింది.
ఎంత
ఇది 1150 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 1050.
1000. Pure cotton.
Pure cotton Mangalagiri cotton. Top వచ్చింది గ్రౌండ్ వస్తుంది, బాటమ్ 2.
శారీస్?
శారీస్ అయితే మీకు స్టార్టింగ్ 750 స్టార్ట్ అవుతుంది. మంగళగిరి, వెంకటగిరి, నారాయణపేట అలా.
700.
స్టార్టింగ్ 750, 1000, 1250. మీకు 10% డిస్కౌంట్. మళ్ళీ ఇలా చీరాల కాటన్ ఉంది, ప్రింట్ వచ్చి, లేకపోతే ఇలా ప్లెయిన్ అయినా. ఇది 1000 పడింది, ఇది 900 పడింది, 10%. ఇంకా వెంకటగిరి కాటన్లో మీకు హెవీ లుక్ వచ్చింది, ఇలా మల్టీ కలర్ బుట్ట.
వెంకటగిరి కాటన్.
వెంకటగిరి. ఇంకా దానిలో మళ్ళీ ఇంకా వేరే బుట్ట వస్తుంది, మల్టీ కలర్ బుట్టాలు ఉంటాయి డిఫరెంట్. ఇలా వచ్చింది శారీ.
ఇది ఎంత కాస్ట్?
బాగుంది. ఇది 1250. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 11,050 అలా వచ్చింది. మీకు పళ్ళు వచ్చేటప్పటికి కొంచెం హెవీ లుక్ వచ్చింది, అంటే కంటిన్యూ బుట్ట ఇలా. ఇది పళ్ళు బాగుంది చూస్తుంది. సెల్ఫ్ రెండు వచ్చేసింది.
ఈ బ్లౌజ్?
మీటర్ పీసెస్ వస్తుంది. మంగళగిరి కలంకారీ కాటన్ చెక్స్ వస్తుంది, డిఫరెంట్ చెక్స్. ఇంకా ఇవేమో మీకు మల్మల్ కాటన్ మీకు స్మూత్ వచ్చింది.
మల్మల్ కాటన్.
ఇదేమో మీకు కలంకారీ సిల్క్ బ్లౌజ్ పీస్. మీటర్ వచ్చి 300.
ఇది మీటర్?
మీటర్ 3. పట్టు శారీస్ మీదైనా ఏదైనా మీదైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు నేను చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇక్కడ ఇంకా కొన్ని స్టాల్స్ ఖాళీగానే ఉన్నాయి. ఎవరైనా స్టాల్స్ పెట్టుకోవాలంటే ఇక్కడికి వచ్చి ప్రొపరేటర్ వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.